Hello everyone. So ఈ vlog మేము దర్శనానికి వెళ్ళాం కదా డిసెంబర్ సెవెన్, అంటే అర్ధరాత్రి పన్నెండు గంటలకి డిసెంబర్ సెవెంత్ రోజు మేమైతే టెంపుల్ దగ్గరికి వచ్చామండి. ఇంకా ఇక్కడ నుంచి మన గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేస్తామన్నమాట. సో టెంపుల్ దగ్గరికి వచ్చి టెంపుల్ దగ్గర మనము కొంచెం దేవుడికి ఏమంటారు దీపం అవి పెట్టేసి దేవుడికి నమస్కరించుకొని ఇక్కడి నుంచి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాము. సో మేము అందరం అయితే రెడీ అయ్యి వచ్చేసామన్నమాట. మాకు గిరి ప్రదక్షిణ చేయడానికి అటు ఇటుగా ఐదు ఆరు గంటలు పట్టిందండి. వన్కి స్టార్ట్ చేసి సిక్స్కి కంప్లీట్ అయిందనమాట. మాకు నైట్ అంతా అసలు నిద్రపోకుండా పిల్లలు కూడా ఆల్రెడీ అప్పటి వరకు జర్నీ చేసి వచ్చాము. మా జ టెన్ ఓ క్లాక్ వరకు ట్రైన్లో జర్నీ చేసి వచ్చి మళ్ళీ ఇంకా కొంచెం సేపు కూడా రెస్ట్ తీసుకోకుండా వెంటనే ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి నైట్ అంతా ఈ గిరి ప్రదక్షిణ చేస్తూ ఉన్నామన్నమాట. ఏమంటే ఎలా చెప్పాలి, నిద్రపోయామనుకోండి లేవము, అలానే ఉండిపోతాము. సో that దానివల్ల ఏమవుతుందంటే ఇంకా చాలా లేట్ అయిపోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఉదయాన్నే సెవెన్కి అలాగా దర్శనానికి వెళ్ళిపోతే త్వరగా బయటికి వచ్చేస్తాం కదా అని చెప్పేసి మేము వెంటనే దర్శన గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసామన్నమాట. ఏమంటే అప్పుడు అక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, మళ్ళీ మాకు దర్శనం లేట్ అవుతుంది, ఇంకా పడుకుంటే లేవము అని చెప్పేసి ఫస్ట్ మేము గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసేసామన్నమాట వెళ్ళిన వెంటనే. ఇంకా పాపం పిల్లలేమో నిద్ర వస్తుంది నిద్ర వస్తుంది అని చెప్తున్నారు. మేము నడుస్తూనే ఉన్నాము, పిల్లలేమో అమ్మ కాలు నొప్పి తీస్తున్నాయి నిద్ర వస్తుందమ్మా అని చెప్తూ ఉన్నారు. కానీ ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా. ఇంకా అక్కడక్కడక్కడ కొంచెం కూర్చుంటూ అలాగా నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. ఇంకా మా తరుణ్కి అయితే నేను ఏం చేశానంటే వాడికి ఫోన్లో వాడు ఎక్కువ షిన్చాన్ వీడియోస్ చూస్తూ ఉంటాడులేండి, షిన్చాన్ మోటుపట్లు వీడియోస్ చూస్తుంటాడు. వా తరుణ్ పాపం నిద్ర వస్తుందని చెప్పి తూలుతా ఉన్నాడు. అందుకని చెప్పేసి నా ఫోన్లో తరుణ్కి షిన్చాన్వి అవి వీడియోస్ పెట్టించి అవి చూస్తూ నడువురా అని చెప్పి వాడికి తరుణ్ని అలా నడిపించాను అన్నమాట. మొబైల్లో వీడియోస్ పెట్టించి తరుణ్ ఏం చేశాడంటే అవి చూస్తూ నడిచాడు అన్నమాట నిదానంగా. ఏం చేస్తాం అంటే వాళ్ళ మైండ్ అనేది డైవర్ట్ అవ్వాలి కదా నిద్ర నుంచి, ఇంకా అందుకు అలా వీడియోస్ చూస్తూ తరుణ్ గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేస్తాడన్నమాట. యాక్చువల్లీ మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎవరితో మాట్లాడకూడదు, చాలా సైలెంట్గా దేవుణ్ణి మనసులో అనుకుంటూ దర్శనం చేసుకోవాలి. సో అది ఇంకా వచ్చేసి ఇంకా అందరం ఇక్కడ దీపం అవన్నీ ఇచ్చేసి కొంచెం సేపు అక్కడ ఫొటోస్ అవి తీసుకొని ఇంకా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసామన్నమాట. చా అసలు తిరుపతి మెట్లు ఎక్కితే కాళ్ళు నొప్పి ఎలా వస్తాయో ఇక్కడ కూడా అంతేనండి. కాకపోతే అక్కడ స్టెప్స్ ఎక్కాలి, ఇక్కడ ఏంటంటే నార్మల్గా నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకొక మంచి విషయం ఏంటంటే మేము మిడ్ నైట్ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాం కాబట్టి రోడ్డు అంతా ఖాళీగా, ఎటువంటి వెహికల్స్ లేకుండా, ఎటువంటి మనుషులు లేకుండా మా గిరి ప్రదక్షిణ చాలా ప్రశాంతంగా జరిగిందనమాట. అదే డే టైంలో అనుకోండి మొత్తం ట్రాఫిక్, జనాలు గుంపులు గుంపులు అన్నమాట.
మేము ఆ రోజు ఈవినింగ్ బయటకు వచ్చినాము, కొంచెం చిన్న షాపింగ్ చేద్దామని చెప్పేసి. ఎంతమంది జనాలు ఉన్నారంటే రోడ్డు మీద, దేవుడా అనిపించింది నాకైతే. సో ఇక్కడ వచ్చేసి మేము యమలింగ దగ్గర ఉన్నాము. మనం ఇలా గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకు దారిలో ఇట్లా దేవుడికి సంబంధించిన టెంపుల్స్ అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ టెంపుల్స్ అన్నీ కూడా మనం విజిట్ చేసుకొని దేవుడికి నమస్కారం చేసుకొని గిరి ప్రదక్షిణ చేస్తూ ఉండాలండి. అండ్ అలాగే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనం కుడి చేతి వైపు అస్సలు నడవకూడదు, ఎడమ చేతి వైపు మాత్రమే నడవాలంట. ఏమంటే మనము ఎడమ చేతి వైపు నడిచేటప్పుడు కుడి చేతి వైపు అంటే మనతో పాటు దేవతలు కూడా నడుస్తారంటండి. సో అక్కడ నాకు తెలిసిన ఈ విషయం అన్నమాట. సో మనము ఎడమ చేతి వైపు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కుడి చేతి వైపు మనతో పాటు దేవదూతలు కూడా నడుస్తారంట. సో అందుకే అటువైపు మనం నడవకూడదు, రైట్? అండ్ అలాగే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనం మనసులో ఎటువంటి కోరిక కూడా అనుకోకూడదంట, ఓకేనా? సో నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. మేము ఇలా గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు దారిలో ఇలాగ జింకలు, నెమళ్ళు అరుస్తూ ఉన్నాయన్నమాట. భలే అనిపించింది. అండ్ ఆల్సో మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మన కొండ ఉంది కదా, ఏమంటారు, అరుణాచలం కొండ, అదే శివుని కొండ. ఆ కొండకి మనము నమస్కారం చేసుకుంటూ దేవుణ్ణి మనసులో తలుచుకుంటూ వెళ్ళాలన్నమాట. అంటే
ఇలాగా ప్రతి ఒక్క వన్ కిలోమీటర్కి మనకి ఇలాగా రూట్ మ్యాప్ అయితే పెడతారండి. మేమైతే వన్ కిలోమీటర్ నడవడం, ఆ రూట్ మ్యాప్ వచ్చినప్పుడు ఇంకెన్ని కిలోమీటర్ నడవాలి, ఇంకెంతవరకు వచ్చామని చెప్పి చూసుకొని సంతోషపడుకుంటూ వెళ్తా వెళ్తూ ఉన్నాం అన్నమాట. మా వాళ్ళైతే నేను నడవలేను అనుకున్నారు. ఏమంటే నా కాలుకి యాక్సిడెంట్ జరిగింది, నేను స్లిప్పర్స్ లేకుండా నడవలేను అనమాట. అంటే ఖచ్చితంగా చెప్పులు ఉండాల్సిందే నాకు. సో అది చాలా ప్రాబ్లం నాకు.
అందరం కూడా ట్రెడిషనల్గా మగవాళ్ళైతే పంచ పంచ కట్టుకున్నారు, లేడీస్ అయితే శారీ కట్టుకున్నాం అన్నమాట. ట్రెడిషనల్గా సాంప్రదాయంగా ఉండాలని చెప్పేసి. సో అలాగా ఇంకా మేము వచ్చేసి ఫైనల్గా గుడి దగ్గరికి అయితే వచ్చాము. మార్నింగ్ మేము సెవెన్ థర్టీకి టెంపుల్ దగ్గరికి వచ్చామన్నమాట. సెవెన్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ లోపల మాకు దర్శనం కంప్లీట్ అయిపోయింది. సో ఇది మెయిన్ గోపురం అండి, రాజగోపురం అంటారు. పాపం మా పిల్లలు చూసారా అడుగులు అడుగు వేసుకుంటూ నడుస్తూ ఉన్నారు. అది మ్యాటర్. అండ్ ఆల్సో ఈ వీడియో కూడా నేను చాలా చిన్న వీడియోని పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే లాంగ్ లెంత్ వీడియోస్ పెట్టినా ఎక్కువ చూడట్లేదని చెప్పేసి జస్ట్ ఒక టెన్ మినిట్స్ వీడియోనే పోస్ట్ చేస్తున్నాను. ఇది కూడా <laughs> మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? సో ఇక్కడైతే మేము ఇంకా రాజగోపురం దగ్గరికి వచ్చామండి. ఇక్కడ మొత్తం తొమ్మిది గోపురాలు ఉంటాయి అన్నమాట. మొత్తం కూడా గుడి చాలా బాగుంటుందండి, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. అసలు మార్నింగ్ మేము గుడికి వెళ్ళినప్పుడు అయితే ఎంత ప్లెజెంట్గా ఎంత బాగుందంటే అసలు ఆ క్లైమేట్ కూడా, అంటే ఎర్లీ మార్నింగ్ వచ్చాం కదా, భలే అనిపించింది. మనకి రాజగోపురం వచ్చేసి మొత్తము పదకొండు అంతస్తులు ఉంటుందండి, ఓకేనా? పదకొండు అంతస్తుల రాజగోపురం అన్నమాట ఇది. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా లెఫ్ట్ సైడ్ ఈ స్తంభాలన్నీ కూడా, ఇవన్నీ శ్రీకృష్ణ దేవరాయలు కట్టించారన్నమాట. అండ్ అక్కడ మీకు కనిపిస్తుంది కదా కొండ, ఆ కొండ దగ్గర ఆ మబ్బు అది చూసారా ఎలా ఉందో? నాకైతే నిజంగా సినిమాటిక్ లాగా అనిపించింది. అసలు కొండ అంత అద్భుతంగా కనిపిస్తూ ఉందన్నమాట. మీకు వీడియోలో కంటే రియల్గా నేను చూశాను కదా, అసలు అదొక గ్రాఫిక్ లాగా అంత బాగుందన్నమాట. సో ఇది మన మెయిన్ గోపురం, రాజగోపురం. మొత్తం పదకొండు అంతస్తులు ఉంటుంది. అసలు ఎలా కట్టారండి బాబు అనిపించింది నాకైతే ఇది చూసినప్పుడు. అండ్ ఆల్సో అరుణాచలం కొండ అండి. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఓకే, ఈ స్తంభాలు మొత్తం వెయ్యి స్తంభాల గుడి అంట. శ్రీకృష్ణ దేవరాయలు కట్టించారంట ఇది. మొత్తం వెయ్యి స్తంభాలు ఉంటాయండి. ఓకేనా? సో అది చాలా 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 బాగుందండి, చాలా అద్భుతంగా ఉంది అసలు నిజంగా. సో ఇది అక్కడ ఉన్నది. అండ్ అలాగే ఇంకా ఇక్కడ వచ్చేసి మనకు రైట్ సైడ్ వచ్చేసి కోనేరు ఉంటుందన్నమాట. ఈ కోనేరుని శివగంగ అని అంటారు అనుకుంటానండి. నేను కూడా నిన్న ఒక వీడియోలో చూశాను, ఆలయంలో ఉన్న ఈ కోనేరుని శివగంగ అని పిలుస్తారంట. ఏమో ఇది నిజమా అబద్ధమా నాకైతే తెలియదు, జస్ట్ నాకు అక్కడ నేను చూసింది విన్నదే చెప్తున్నాను అంతే. ఓకేనా? ఇది కోనేరు, చాలా పెద్ద కోనేరు, చాలా బాగుంది. ఓకేనా? అండ్ ఇక్కడ స్వామికి ఎదురుగా ఒక పెద్ద నందీశ్వరుడు ఉంటారండి. చాలా పెద్ద నందీశ్వరుడు, చాలా చాలా బాగుంటుంది. మేము ఉదయాన్నే సెవెన్ థర్టీకి వెళ్ళాం కాబట్టి మాకైతే దర్శనం చాలా త్వరగా అయిపోయింది. అసలు జనాలే లేరన్నమాట. ఎంత హాయిగా వెళ్ళామో అంత హాయిగా వెళ్ళేసి దర్శనం అయితే చేసుకుని వచ్చేసాము. ఇంకా నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోవడం వల్ల ఇంకా నేను ఏం వీడియో షూట్ చేయలేకపోయాను. ఇంకా అందరూ దర్శనం అయిపోయాక టిఫిన్ తినేసి వచ్చారన్నమాట. బట్ నేను, మా చెల్లి, మా మరిది, మా పిల్లలైతే టిఫిన్ తినకుండా ఇంకా రూమ్కి వచ్చేసి పడుకునేసామన్నమాట. అసలు ఓపిక లేదు అని చెప్పేసి వాళ్ళందరూ టిఫిన్ తినేసి లెవెన్కి వచ్చారు. మా మా వరకు అయితే మేము టెన్ ఓ క్లాక్ కల్లా రూమ్కి వచ్చేసి మొబైల్స్ ఛార్జింగ్ పెట్టేసుకొని <laughs> నిద్రపోయాము. మార్నింగ్ టెన్కి పడుకొని ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ లేచామండి. మార్నింగ్ టిఫిన్ లేదు, ఈ ఆఫ్టర్నూన్ లంచ్ లేదు, ఏం లేదు. అలాగా ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి నేను లేచాను. అది కూడా ఏమంటే నేను ముందు రోజు మోక్ష మార్గం ఉంటుంది కదా అరుణాచలంలో, అది మిస్ అయ్యానన్నమాట. ఏమంటే మేము ముందు నడుచుకుంటూ వచ్చేసామన్నమాట. అది మాకు నైట్ టైంలో కనిపించలేదు. తర్వాత గుర్తొచ్చింది, అరే మోక్ష మార్గం చూడలేదే మనం అని చెప్పి తర్వాత గుర్తొచ్చి మా వాళ్ళకి ఫోన్ చేస్తే మేము ఇక్కడే ఉన్నాం, మీరు రండి అని చెప్పారు. ఎక్కడ అక్కడే మేము ఆల్రెడీ టూ కిలోమీటర్స్ నడిచేసామన్నమాట. సరే మేము రేపు మళ్ళీ ఈవినింగ్ ఆటోలో వెళ్తాంలేండి, మీరు చూసుకొని రాండి అని చెప్పేసి ఇంకా మేము ముందుకెళ్ళిపోయామన్నమాట. సో నేను, మా మామయ్య కొడుకు ఉన్నాడు ఒక అబ్బాయి, తను అలాగే లక్ష్మి వాళ్ళ చెల్లెలు, వాళ్ళ మరిది, తరుణు, మేము ఐదు మందిమి మోక్ష మార్గం మిస్ అయ్యాము.
ఇంకా అందుకని చెప్పి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ నేను లేచి వీళ్ళని లేపి మనం వెళ్దాం రాండి అని చెప్పేసి ఆటో ఒకటి రెంట్కి మాట్లాడుకొని సో మోక్ష మార్గం దగ్గరికి వెళ్తున్నాం. అసలు అరుణాచలంకి వెళ్ళేది మెయిన్లీ మోక్ష మార్గం కోసం. సో అంత దూరం వెళ్ళి మోక్ష మార్గంకి మనం వెళ్ళకుండా రావటం ఇంకా అసలు అది వేస్ట్. సో అందుకు ఇంకా ఈవినింగ్ మేమైతే వచ్చి మోక్ష మార్గం చూసుకున్నాం అనమాట. సో I'm so happy, ఆ ఒక్కటి ఫుల్ఫిల్ కూడా అయిపోయింది నాకు. ఇంకా కాళ్ళైతే కుచ్చుకుంటున్నాయి, ఏమంటే మేకులు పెట్టి కుచ్చితే ఎలా ఉంటుందో అలా ఉన్నాయేమ అలా ఉన్నాయన్నమాట అరికాళ్ళు అయితే నిజంగా. సో నేను వేసుకున్న డ్రెస్ నా బర్త్డే రోజు సెకండ్ అవుట్ఫిట్ అనమా అవుట్ఫిట్ అనమాట. ఏమంటే దర్శనానికి వెళ్ళేటప్పుడు శారీ కట్టుకున్నాను, ట్రెడిషనల్గా ఉంటుందని చెప్పేసి. ఇంకా ఈవినింగ్ ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను. ఇది త్రీ పీస్ సెట్ అండి. సో ప్యాంట్ వచ్చేసి ఇవి యాంకిల్ లెంత్ వస్తాయి. సో నాకు యాంకిల్ లెంత్ ప్యాంట్స్ అస్సలు ఇష్టం ఉండదు, కానీ ఇంకా ఇది జర్నీలో కంఫర్ట్గా ఉంటుంది అండ్ చూడడానికి కూడా డీసెంట్గా బాగానే ఉందని చెప్పి <laughs> వేసుకున్నాను. ఈ డ్రెస్ ప్రైస్ అడిగారు చాలామంది, ఇది పదహారు వందలు అండి. నేను ఇక్కడే మార్కప్లో తీసుకున్నాను. చాలామంది లింక్ ఉంటే ఇవ్వమని చెప్పి అడిగారు. సో ఇది మంచి టమాటా రెడ్ కలర్ అనమాట, చాలా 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 బాగుంది. అండ్ ఆల్సో ఇక్కడ చూసారు కదా ఎంత మంది క్రౌడ్ ఉందో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching, take care, bye.